రే కిట్టమయ్య, ఎక్కువా బండి? గట్టి కట్టుకో గట్టి కట్టుకో.
ఒరే అల్లుడు, ఎక్కడికి రా వెళ్తున్నావు? ఏంటి మన ఊరంతా తెగ చూసి చెప్పాను జనానికే.
అదేమయ్యా, మనం యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత మన ఇంటి దగ్గర నుంచి ఎప్పుడు సరిగ్గా మన ఊరిని చూపించలేదు కదా జనానికి. అందుకని ఇవాళ మన పల్లెటూరులో sankranthi ఎలా ఉంటుందో జనానికి చూపించేద్దామని ఇవాళ మరి ప్రోగ్రాం పెట్టాను.
అయితే పట్నం వాళ్ళకి శుభ్రంగా ఇంట్లో కూర్చుని పల్లెటూరు మొత్తం చూపించేస్తాను అనమాట.
మరి అంతే కదా మాయా, మన ఊరు ఒకటేనేటి? నర్సిపూడి, నవాపేట, పెనికేరు, ఆలమూరు, జొన్నాడ, రావులపాలెం, కొత్తపేట, మళ్ళీ మూలస్థానం, చొప్పెల్ల, అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ నర్సిపూడి.
కొత్త పేరు అంటున్నావు, కొంప తీసి ప్రభల తీర్థం చూపించుకుంటూ పోతావా ఏంటి?
రే మామా, తిరుపతి వెళ్ళి ఎంకన్నే, కాశీ వెళ్ళి శివయ్యనే చూడకుండా వచ్చేస్తామేట్రా? అన్నీ చూపించుకుంటాను వస్తాం మరి.
ఎవరు మా అల్లుడు చెప్పింది అర్థమైంది కదా. చివరి దాకా వీడియో చూసి లైక్, షేరు, కామెంటు, అలాగే మన ఛానల్ కొత్త కొత్త సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెళ్దామా?
ఫ్రెండ్స్, మన జర్నీలో నెక్స్ట్ వచ్చే ఊరు నవాబుపేట. పూర్వం ఈ ఊర్లో నవాబులు ఎక్కువ ఉండటం వల్ల ఈ ఊరి పేరు నవాబుపేట అని చెప్పేసి వచ్చింది. కానీ కాలక్రమేణా మన జనం అయితే నవాబుపేట అని పిలుస్తారు. ఒరిజినల్గా ఈ ఊరి పేరు వచ్చి నవాబుపేట. ఊరు చిన్నదైనా కానీ చాలా బాగుంటుంది ఊరైతే.
అవును రే అల్లుడు, ఈ నవాపేటలో తీర్థం జరుగుతుంది ఎక్కడ రాది?
అదిగదిగో ఎర్రగా టెంట్ కనపడుతుంది చూడు మామ మన దారిలో. అదే మామ పోలేరంతల గుడి అంటే. భోగి రోజు నైట్ మామ జాతర జరిగింది, మరి మామూలుగా ఉండదు మామ. ఇదిగో ఇదే అన్నట్టు చెప్పడం మర్చిపోను మన వాళ్ళకి. ఇదేనండి నవాబుపేట ఊరంటే. భలే ఉంటుందండి బాబు. ఎక్కడికక్కడ ముగ్గులు, పేడకల్లాపులు, అలికిన అరుగులు. ఇదే మామ ఇప్పుడు చూపించిన అన్ని ఊర్లోకెల్లా కొంచెం పెద్ద ఊరు ఈ ఊరే మామ. అదే పెనికేరు. ఈ పెనికేరులోని పూర్వం పిచ్చి ఆసుపత్రి ఉండేది మామ.
ఆ గొడవ మాకెందుకు కానీ ఊరు కూడా చెప్పరా.
అయితే ఈ ఊర్లో మామ శివరాత్రికి కోడి తెప్పాలు, అలాగే పోలేరమ్మ తల్లి జాతర, ఇంకా పుంతలో ముసలం గుడి జాతర, ఏక జాతరలే మామ. ఎక్కడ తగ్గరు మామ ఇలా ఎవరునే, అన్ని జాతరలు అదిరిపోతాయి.
అవునురే, ఈ ఊళ్ళో శ్రీరామనవమికి సప్తాహ చేస్తారంట, బాగా చేస్తారా?
అలా తేలిగ్గా అంటావేటి మామ? సప్తాహ అంటే మరి నైటు పగల ఏక భజనలే రాముడి వారికి.
ఒరే అల్లుడు, ఏ ఊరు ఇది, ఎలాగెళ్తున్నావు? అద్దారా?
అవును మామ, పెనికేరు నుంచి ఆలూరు వెళ్ళాలంటే అదంతా తిరిగి వెళ్ళక్కలేకుండా ఇలా వెళ్ళిపోవచ్చు, చాలా దగ్గరగా ఉంటుంది. అంతే కదా మామ, మనం ఇప్పుడు ఆలూరు వెళ్తలేదు, డైరెక్ట్గా జొన్నాడ పోతున్నాం. కాలగొట్టి అంటాను. రోడ్డు మాత్రం భలే ఉంటుంది మామ, మొత్తం కూడా ఆఫ్ రోడ్డే, భలే ఉంటుంది. మన వాళ్ళు చూడే చితక చూసేస్తారు మొత్తం వీడంతనే.
ఒరే అడ్డు రోడ్డు అన్నా ఎక్కడ రాది? ఇదేనా బాబు? ఎంత ఘోరంగా ఉంది రోడ్డు, ఇలాగే వెళ్తుందా బండి? వెళ్దా తిరిగేద్దా?
ఒరే మామ డౌట్లు ఆపేసి గట్టి కట్టుకోరా, లేకపోతే కాళ్ళకు సేలకు దూహేస్తారు ఏదవకనా. మన గొడవ ఎందుకని మామ, ఈ రోడ్లో నేను రాత్రి పది గంటలకే ఎలాగే వస్తానుంటాను మామ.
ఏ ఆ టైం పని ఏంటి ఇక్కడ? నేను కాపురం పెట్టేటి ఇక్కడ ఏట్రా మాట్లాడబెట్టి
చే ఊరుకో మామ, సిగ్గేస్తుంది.
ఏ సిగ్గుపడుతున్నావా? ఓరి అదవకానా, ఇంతకీ పక్కన పని ఏంట్రా?
అదే మామ, సేలో మోటార్లు ఉంటాయి కదా నీళ్ళు తోడి, మరి అవన్నీ బాగు చేసేది మనమే. ప్రతి మోటార్ మనకు వస్తుంది ఇక్కడ. అది నీ పక్క పని అంట, అర్థమైందా? నువ్వు అన్నదేం కాదు రోయ్. ఫ్రెండ్స్, ఇక్కడ జాగ్రత్తగా చూసినట్టయితే పల్లెటూరు పచ్చదనం అలాగే ప్రకృతి అన్నీ ఉట్టిపడేలా ఉంటుందన్నమాట ఈ ఏరియా అంతా కూడా. చాలా జాగ్రత్తగా ఉండే, ఎక్కడ చూసినా గేదెలు, ఆవులు, అలాగే వ్యవసాయానికి సంబంధించిన సామాగ్రి అంతా కనబడుతూ ఉంటుంది. బాగుంది కదా ఏరియా అంతా కూడా. నాకు చాలా ఇష్టం అన్నమాట ఈ ఏరియా అంతా. ఇది జొన్నాడకి ఆలమూరికి మధ్యలో ఉంటుంది అనమాట. ఇంక మనం కొంచెం దూరంలో జొన్నాడని అయితే రీచ్ అయిపోతాం. ఈ రూట్ మాత్రం ఎప్పుడైనా వస్తే మాత్రం అసలు స్కిప్ చేయొద్దు, చాలా బాగుంటుంది ఈ ఏరియా అంతా కూడా, అదిరిపోద్ది అనమాట. ఇంక రండి మనం జొన్నాడ అయితే వెళ్ళిపోదాం. రే మామా జొన్నాడ వచ్చేసారు రోయ్, చూసుకో. ఇక్కడ నుంచి మళ్ళీ ఊళ్ళోకి ఏమంటే ఇంకా రావులపాలెమే.
ఏ మాట్లాడేసుకో, మధ్యలో నేను ఎందుకు పానకంలో పుడకలాగా? ఓ పెద్ద ముండ కొడుకు వెనకాలంలో వీడికి చెప్పాలని ఏం లేదు, వాళ్ళతో మాట్లాడేస్తాడు ఎదవా. జొన్నాడు వచ్చాడు జొన్నాడు. ఏయ్ ఆ జొన్నాల్లోని గుడి ఏదో ఉంటుందన్నా కదా, ఏం గుడి అది? చెప్పడం మర్చిపోతాం మళ్ళీ.
మామ చూస్తా గట్టిగా ఉంటావు కానీ నీ మనసు వెన్నపోసరా. ఇంతకీ గుడి అన్నావు కదా, శివాలయం మామది. మనకు ఇప్పుడు ఎన్హెచ్ టూ సిక్స్టీన్ ఎక్కుతున్నాం కదా, దీనికి కొంచెం ఎదరగలగానే జొన్నాడ రావులపాలెము బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్కి లెఫ్ట్ సైడ్లోని శివాలయం కనబడుతుంది మామ. కానీ ఎప్పుడుతో శివాలయం మామ అది. ఎన్ని ఆలయాలు ఉన్నాయంటే దాంట్లో వైష్ణవ ఆలయాలు, శివాలయాలు, ఇంకా ఆంజనేయ స్వామి ఆలయం, కోదండరామ స్వామి ఆలయం, ఇలా బోల్డ్ ఉన్నాయి మామ ఆలయాలు. కానీ ఇప్పట్లో కాదు మామ ఆలయం, ఎప్పుడో ఆలయం అంటది. ఆ వీడియో కూడా త్వరలో తీసేద్దాం, వీలైతే వచ్చేటప్పుడు ఏమైనా ఖాళీ ఉంటే అదే తీసేద్దాం మామ. మామ రావులపాలెం వచ్చేసారా? అదిగో అదిగో చూడరా కోనసీమ ముఖద్వారం. కోనసీమ ముఖద్వారం చూసినప్పుడల్లా మనసు భలే హ్యాపీ అయిపోద్దిరా.
అది సర్లే కానీ ఇక నుంచి కొత్త పెళ్ళి అంతవరకు చెప్పి మన వాళ్ళకి మళ్ళీ కంగారు పడతారు.
కొత్తపేట ఎంత మామ, ఈడితే అంతే తొమ్మిది కిలోమీటర్లు, అది చెప్పలేడు మన వాళ్ళకి. రే మామ మాటలో పడి కొత్తపేట వచ్చేసారు. అదిగో ఎదురుకుండా ఆచికమటం చూడు, అలాగెళ్తే ఆయన వెళ్ళి వినాయకుడి దగ్గరికి వెళ్ళిపోతాం.
ప్రభల తీర్థం ఎక్కడ? ఎలాగైనా
అల్లుడు గొప్ప అని కాదు కానీ రే, మన గోదావరి వాళ్ళకి అభిమానం ఎక్కువరా. అడ్రస్ అడిగితే చాలు కూడా వచ్చి మరీ చూపిస్తారా, అంత అభిమానం రా బాబు మన వాళ్ళకి.
అన్నట్టు చూడండి, మన ఎదురుగుండా కనబడుతుంది కదా, అదే ప్రభలంటే. కానీ ప్రభలనండి ఎంత గొప్ప తయారు చేస్తున్నారండి బాబు. ఎదురు కర్రలతో, అలాగే కొబ్బరి పీసులతో. ఎవరి ప్రభ అలా గొప్ప చూసారా? ఏ ప్రభ కూడా ఆ ప్రభ. ఆర్కెస్ట్రాలో తీన్మార్లు, ఇంకా మందు కలుపులు మామూలుగా లేదండి బాబు. ఆ ఎదురుగుండా కనిపిస్తుంది చూడండి, అది హనుమంతుడు ప్రభ అనమాట. అంటే ఒక్కో దేవుడికి ఒక్కో ప్రభ. ఒక దిక్కునేమో రాముడు ప్రభ, ఒక దిక్కునేమో వినాయకుడు ప్రభ. అబ్బా, ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ ప్రభలు ఉన్నాయండి బాబు ఇక్కడ. ఫ్రెండ్స్, ఈ కామెంటరీని కొంచెం పక్కకు పెట్టి అసలు రియల్ స్టోరీలోకి వెళ్తే ఈ ప్రభలు అనేవి ప్రతి ఇదికి కూడా ఒకటి ప్రభ అయితే ఉంటుందంట. అయితే ఏ వంశం వాళ్ళు ఆ వంశం ప్రభని మాత్రమే ఎంత డెకరేట్ అయితే చేస్తారంట. మొత్తం ఇవన్నీ ఓవరాల్గా ఇక్కడ హై స్కూల్ గ్రౌండ్, పెద్ద గ్రౌండ్ అయితే ఉంటుంది. ఆ గ్రౌండ్లోకి అయితే మొత్తం ప్రభలన్నీ కూడా వచ్చేస్తాయి. అక్కడ ఏ ప్రభ అయితే బాగా హైలైట్ అవుద్దో ఆ ప్రభని సెలెక్ట్ చేస్తారనమాట. కానీ ఇక్కడ విశేషం ఏంటంటే ప్రతి ప్రభ ప్రభ వెనకాల కూడా ఆర్కెస్ట్రా, తీనుమారు, అలాగే మందు కలుపు కూడా ఎవరి ఆలయ ఇండివిజువల్గా వేసుకుని వస్తున్నారనమాట. చాలా బాగుంది. ఇంకా మీకు కొంచెం దూరంలో ఫ్లెక్స్ మీద ఒక ప్రభ కనబడుతుంది చూడండి, అదే గోల్డెన్ ప్రభ అంట. అయితే మాది తీయడానికి అయితే కుదరలేదు, ఎందుకంటే గోల్డ్ బంగారం ప్రభ కదా, అక్కడికి మనకు వెళ్తాకైతే పర్మిషన్ అయితే ఇవ్వలేదు. మొత్తం ఓవరాల్గా చూడండి కొత్తపేట అంతా కూడా కలకలలాడిపోతుంది అనమాట sankranthi రోజు అయితే. మొత్తం ఇవన్నీ తీస్తాలే. ఇంకా మనకు మూడు గంటలకు వచ్చినట్టయితే ఇక్కడికి బైకులు కూడా అలౌట్ చేయరంట. మొత్తం బైకులు కానీ కార్లు కానీ అన్నీ కూడా ఒక ఏరియాలో అయితే ఆపేసి వేరే వేరే ఏరియాకి కన్వర్ట్ చేస్తారంట. మనం అయితే లోన్కి అయితే రావడం ఉండదు, ఇప్పుడైతే వచ్చాం. కానీ ఇంకా కొంచెం ఎదరికెళ్ళిన తర్వాత మనకు హై స్కూల్ గ్రౌండ్ కనబడుతుంది చూడండి. ఆ గ్రౌండ్లోనే ప్రతి వీధిలో ప్రభ కూడా అన్నీ కూడా ఒక చోట చేరుకునేది ఆ ఏరియాకి అనమాట. ఇంకా అక్కడ లొకేషన్ ఎలా ఉందో చూపిస్తాను రండి. చూడండి, మనకి ఎదురుకుండా కనిపిస్తుంది కదా, ఇదే జెడ్బిహెచ్ఎస్ గ్రౌండ్ అయితే. ఈ గ్రౌండ్లోనే మొత్తం ఓవరాల్గా అన్ని ప్రభలు కూడా ఇక్కడ డిస్ప్లే అయ్యేది. ఇంక ఇక్కడ రావడానికి అయితే మాత్రం ఇంకొన్ని గంటలు అయితే మనకి పాసిబిలిటీ అయితే అవ్వదన్నమాట. అది వెహికల్ మీద ఓన్లీ నడుచుకుంటాను రావాలి మనం. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్త కొత్త సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రేపు జరగబోయే జగ్గన్న తోట ప్రభల తీర్థాన్ని ఫుల్గా ఎక్స్ప్లోర్ చేస్తాను. ఆ వీడియో కూడా మీకు రేపు రాబోతుంది. ఉంటా మరి, bye bye, see the next one.